Hi, good morning.
Good morning.
ఏం చేస్తున్నావు పొద్దున?
ఇగో బీరకాయలు పొట్టు తిత్తున్నాయి కానీ ఈ బీరకాయలు ఎట్లున్నాయి తెలుసా? నువ్వు తీసుకొచ్చిన బీరకాయలు మొత్తం ఇగో ఎండిపోయినాయి. ఇది ఇట్లా తీస్తే ఇగో అత్తలే చూసిన ఎంత గట్టిగా వస్తుందో.
మంచి లాతయ్య అనిస్తుంది.
ఏ లాతాయి, ఇక్కడ లాతాయి కానే కాదు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మార్నింగ్ మార్నింగే vlog స్టార్ట్ చేసినాము. ఇంకో పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళకైతే లంచ్ ప్రిపేర్ చేయడానికి బీరకాయ కర్రీ చేద్దామని చేస్తే మొన్న తీసుకొచ్చింది కదా మా ఆయన బీరకాయలు, ఇవైతే మొత్తం ఎండిపోయినాయి. ఇగో తీసి అత్తనే లేదు బీరకాయ పొట్టు. ఇట్లా మెల్లమెల్ల అయితే తీస్తున్నా. ఇవి తీసుకొచ్చింది
బిడ్డ
ఇంత ఘోరంగా ఉన్నాయి, చూసి తీసుకురావా నువ్వు?
ఏవి
ఇది ఏంది ఎండిపోయినాయి, తీత మస్తు ఘోరంగా గట్టిగా వస్తుంది.
ఆ రోజు మంచిగానే ఉండే అసలు. అదే రోజు తెచ్చిన రోజు వండితే అయిపో.
ఆ రోజు ఎప్పుడు నువ్వు సండే రోజు ఏమో తెచ్చినావు తెలుసా?
ముదురుతాయి బెండకాయలు కానీ ఇవి కానీ. బెండకాయలు కూడా పెరుగుతాయి తెలుసా? కూర వండకపోతే రోజు పెరుగుతాయి.
ఎట్లా పెరుగుతాయి? ఫ్రిడ్జ్లో పెరుగుతాయా?
ఫ్రిడ్జ్లో చెట్టు ఏమన్నది?
ఫ్రిడ్జ్లో పెరుగుతాయా?
ఫ్రిడ్జ్లో అని కాదు కానీ బెండకాయలు అనేటివి ఎప్పుడైనా
తెంపినాక కూడా పెరుగుతాయా?
తెంపిన వాళ్ళు కూడా పెరుగుతాయి.
కానీ బీరకాయ అంటే అండాలి. ఏ నాన్న నువ్వు కడుక్కోమన్నాడు పో, నీ షూస్ ఏవి చూపి.
ఇవి షూస్,
షూస్ తీసుకొచ్చినాం కదా మొన్న, అవి అసలు చూపించలేదు, వీడియోనే చేయలేదు.
సాక్స్
ఒక్క నిమిషం.
సాక్స్ కడి చేస్తున్నావా? ఏం కడి చేస్తున్నావు?
ఆ రోజు తీసుకొచ్చి నువ్వు నిప్పలే
ఆహా, ఇప్పలే అసలు అవి ఓపెన్ కూడా చేయలేదు.
అన్నయ్య ఏవి మరి?
అన్నయ్య కూడా అన్నీ ఉన్నాయి చూపి, అన్నయ్య కూడా చూపి. సేమ్ ఇద్దరికి సైజెస్ వేరు, సేమ్ అంతే, same brand same.
Number change అంతే.
ఇప్పుతున్నా.
అని ఇప్పకి వాడే ఇప్పుతున్నాడు.
అని ఇప్పకు నువ్వు, అని ఓపెన్ చేయకు, వాడు సైకో కదా.
మళ్ళా నీకు లొల్లి పెడతాడు.
అట్లే ఉన్నాడు. ఇవాళ తొందరగా రెడీ కాపో నడు.
అచ్చా,
ఇవాళ స్కూల్ డ్రెస్ యూనిఫామ్తో పోతావు కాబట్టి షూస్ వేసుకోవాలి, బెల్ట్ పెట్టుకోవాలి, అవన్నీ పెట్టుకోవాలి, లేట్ అవుతుంది. నువ్వు రెడీ కాపో, వాడు లేస్తాడు, వాడు ఎంతసేపు అట్లా చేయడు, వాడు తినకనైనా పోతాడు. నువ్వు కొంచెం తిందువు నడు.
9 సైజు నాది 9.
9 నీది కాదు, 7 నీది, 9 అన్నయ్యది.
ఎవరు వాళ్ళు తీసుకోర్రి మళ్ళీ లొల్లి.
నువ్వు గిడి దాకా వచ్చేటి కొనుకొత్తేమో, ఇక్కడ దాకా వచ్చేటి
ఏంటి పెద్దనే ఉంటాయి అవి సాక్సులు.
పెద్దయ్య అవి చూడు, పెద్దయ్య.
వేసుకొని చూసినావా?
ఎక్కడ దాకా వచ్చినాయి
వేసుకొని చూసుకో. ఇదే
ఆ సాక్సులు కూడా నీకే అవుతుంది. అన్నయ్య కూడా, అన్నకు చిన్న సాక్సులు కావాలట.
కాళ్ళకు పదను ఉంది కదా, పదను ఉన్నాగానే వేసుకుంటున్నావు
స్మెల్ వస్తాయి తెలుసా సాక్సులు, అందుకనే కంపు స్మెల్ వస్తాయి.
చూడు.
స్కూల్లో టాయిలెట్ పోతారు, అటు ఇటు పోతారు, మొత్తం షూలో వాటర్ పడతాయి. వాటర్ పడ్డ తర్వాత అవి 2 రోజులకే కంపు కంపు స్మెల్ వస్తాయి. కొంచెం జాగ్రత్తగా కాపాడుకోవాలి. పోయినసారి షూస్ మొత్తము కింద అడుగు భాగం మొత్తం ఇట్లా పోయింది, మొత్తం ఇట్లా పెద్ద హోల్ పడ్డది, అరిగిపోయింది మొత్తం.
అరిగిపోయింది. నాది కాదు, నాది.
కాళ్ళు రాకద్రా మంచి.
నేను ఖోఖో ఆడేటప్పుడు గిట్లా కూర్చుంటా కదా, అయితే ఇది బయటకు వచ్చింది, కుట్లు ఊసిపోయినాయి.
ఖోఖో ఖోఖో ఆడేటప్పుడు గంత బెండ్ అయి కూర్చు.
అంటే గేమ్ ఆట
గట్నే కూర్చోవాలి కదా ఖోఖో ఆడేటప్పుడు.
ఖోఖో ఆడేటప్పుడు ఇట్లా అంగి ఊరుకుంటారు కదా.
ఒక్క నువ్వే కూర్చుంటున్నావు, వారు అందరు ఆడతలేరు, అందరు కూర్చుంటలేరు అట్లా ఖోఖో ఆడేటప్పుడు.
అవుట్ చేసేటోళ్ళు వేరు, అవుట్ అయ్యేటోళ్ళు వేరు.
నువ్వు అవుట్ చేసేటోనివా, అవుట్ అయ్యేటోనివా?
అంటే మారుతారు కదా దల్లా, ఖోఖోలో మారారా ప్లేసెస్? పో నీళ్ళు పోయిపో, పొద్దుంది పో.
ఆ రోజు నేను ఇద్దరు అవుట్ చేసి.
ఖోఖో ఆడా?
ఆహా, ఇద్దరు అవుట్ చేసినా అని షూస్ ఖరాబ్ చేసుకొచ్చుకున్నావా? అవురా? ఇగో బీరకాయలు ఇవి అయినాయి, ఇంత అయినాయి. ఇవి మొత్తం కడిగితే గిన్ని ముక్కలు అవుతాయి. కూర వండితే గింత కూర అవుతుంది. వాళ్ళిద్దరికి టిఫిన్లో పెడితే వాళ్ళిద్దరికి అయిపోతుంది. మళ్ళీ వేరే కూర వండుకోవాలి. కర్మరా బాబు.
అయిపో స్నానం నడు.
ఫస్ట్ అంతా పోదాము.
గదింతో నీకేంది అంత? ఎందుకు వర్షం కొట్టింది అది?
పొగలు వెళ్తుంది. దేంట్లో పోసినా చల్లగా కాదు,
బాగా పట్టకు సలా అవుతాయి.
పైపు దగ్గరకు.
తొందరగా తీసుకొచ్చుకో, తొందరగా తీసుకొచ్చుకొని చేసి టైం అవుతుంది.
కూర్చుంది ఏంటి ఉన్నాయా అట్టలా?
టైం అవుతుంది, తొందరగా కానీ.
తొందరనే అవుతుంది కానీ చెర్రీలు ఇవ్వలే ఇంకా.
ఎవలే?
లేపు కొంచెం జర, మళ్ళీ ఆగం ఆగం అవుతుంది. అబ్బా ఎట్లా అబ్బా?
ఇవాళ వెమ్లాడ పోయొచ్చేది ఉండే.
నిన్నటి నుంచి అంటున్నాము ఏం కథ?
ఇవాళ ఇది ఆటోమేటిక్ పిటి చేపియాలి, మండే పోయాలి, ఇంక దున్నియాలి, పనులు బాగున్నాయి.
ఫస్ట్ మండే పోయి
ఆ కరెంటు లేక ఇబ్బంది అవుతుంది. ఆటోమేటిక్ కాలిపోయింది.
కాలిపోయింది అది.
కాలిపోయింది, కొత్తది పెట్టాలి.
అయ్యో మరి ఎట్లా వాళ్ళకి చెప్పినావా?
ఘోరం ఘోరం ఉన్నది. వీళ్ళకి చెప్పేది ఏమున్నది, పిటి చేపియాలి, రాసి పెట్టాలి.
అంతేనా? ఎవరు చేస్తారు మరి?
నేను అరుణ్ గారిని రమ్మని చెప్పిన, వస్తా అన్నాడు.
అరుణ్ బాబు కత్తదా ఆ పని?
ఎలక్ట్రీషియన్ కదా.
అంటే ఎలక్ట్రీషియన్ అంటే ఇంట్లో ఎలక్ట్రీషియన్ అయినా అక్కడ పొలం కాడ అవి చేస్తాడా?
ఇక ఆటోమేటిక్ ఏముంది.
ఇంకా అదే మరి.
చెరి లెవెలే అన్నాడు. స్నానం చేద్దుపో, ముఖం కడుగుపో.
లేవు నాన్న, లేవు లేవు.
పన్నాడు.
ఓ తమ్ముడు
తమ్ముడు ఆల్రెడీ స్నానం చేస్తుండే ఇవాళ, ఆడు పాజిటివ్ అయిపోయింది ఇవాళ.
ఎక్కడ తాత కనబడుతుందా?
తాతనా? అందులో ఏడ కనబడతాడు?
ఇట్లా పోతే కనబడుతుంది.
ముండ్లు గుచ్చుకోవా?
వస్తాయి. వేడుకో
తెంపి మార్కులు
కాదు, దానికి కొడితే గడు వేసేస్తాడు మండలు.
ఏసు కానీ నిమ్మకాయలు తెంపి సంచి తెమ్మన్నాను నేను.
ఉత్తియ పసకలకి ఇవి.
పరసకలు పరసకలు ఇడిచిపెట్టు, మంచి మంచి తెంపు, అన్ని తెంపు.
పండు పండుతాయి.
టిఫిన్ బాక్సులు అయినాయా?
ఇక అయినా పెట్టడం అయిపోయింది. కొంచెం అన్నం తింటే అయిపోతుంది. నువ్వు తీసుకొచ్చినావు, నువ్వు నిన్న ఎన్ని బీరకాయలు తీసుకొచ్చినావు?
ఓకే, తొందరగా కానీ మరి టైం అవుతుంది. అర్ధ కిలో.
అర్ధ కిలోనా? ఇగో చూడు, అర్ధ కిలో బీరకాయల కర్రీ. ఇద్దరికి టిఫిన్ పెడితే, ఇద్దరికి బాక్స్ పెడితే ఇది కూడా ఇగో ఇంత ఉన్నది చూసినావా? ఇగో ఇద్దరి బాక్సెస్ చూపి.
కొంచెం అన్నం తినురి నాని, ఓకేనా? అన్నం మీరు చూసేసుకోరు, నేను తినిపిస్తా. వాటర్ బాటిల్స్ ఏవి నాని?
ఉన్నాయి.
చెర్రు నీది.
మమ్మీ నా బుక్కులు ఇన్నే పెట్టిన పుట్టలే అసలు.
షూ వేసుకో తొందరగా.
ఏమైంది?
షూ వేసుకోమంటున్నా, టైం అవుతుంది.
వేసుకోరు.
ఇది ఏ లెగ్కి?
సాక్సులు రెండు కొత్తవి
లేదు ఉంటుంది, రైట్ లెగ్ రైట్కే ఉంటుంది, లెఫ్ట్ లెగ్ లెఫ్ట్కే ఉంటుంది.
అది వేసుకున్నాక అవుతుంది అట్లా షేప్ అవుతుంది. అప్పుడు మనం రైట్ లెగ్ రైట్ వేసుకోవాలి, లెఫ్ట్ లెగ్ లెఫ్ట్ వేసుకోవాలి.
కొత్తగా కొత్తగా
ఇంత పెద్ద ఇంత పెద్ద ఉంటుంది. చల్ ఇవద్దు చల్.
ఎందుకు కాదు?
నా యాంగిల్ సాక్స్ అవి ఎంత పెద్ద, అవి ఎంత పెద్ద ఉన్నాయి
వేసుకో తొందరగా, టైం అవుతుంది.
నీకు ఏమన్నా
సాక్స్ అవి.
తీసుకో.
అవి ఎట్లా జనాలు నాకు వేసుకోకపోతే అవే బ్లాక్ వేసుకోవాలి.
స్పోర్ట్స్ సాక్స్ అవి.
అన్ని యాంగిల్ సాక్స్ మీద స్పోర్ట్స్ అని ఉంటాయి.
మీ పొడవు ఉన్నాయా?
ఘోరంగా అది నీకన్నా పెద్దగా ఉంటాయి.
ఇయ్యు, నేను వేసుకుంటా.
అంతే అంతే కావచ్చు. ఇదేంది దాంట్లో ఏమన్నా అవుతుంది?
మంజుల 2000 కడితే మీకు డ్రెస్సులు ఇస్తా అన్నది.
ఎందుకు?
కాదు, పెద్దగా ఉన్నాయి. నేను గీడి దాకా రావాలి. ఇయ్యు.
మామూలు ఇంకా పెద్ద కొనకొత్త అయిపోగానే
ఎందుకు?
ఇవి అంతేరా నాని, కానీ ఈ కాలు పోతుంది గీడ గీడికి అటు.
అవి సరిపోతుంది నాని, ఎందుకు అంతగా పైదాకా?
గిది గిట్టు కదా
ఏది
తెలుసు నాకు.
వేసుకో, ఇటు ఒక దిక్కు. కొత్త కొత్తగానే కదా ఇవాళ.
మళ్ళీ వచ్చినాక దేనా
వాటిని మాత్రం కంపు లేపకూడదు, నేను చెప్తున్నా. కంపు కంపు చేయకూడదు.
బాడీలా
వాసన
సాక్సులట
సాక్సులు కంపు కావా?
చెమటకు ఎట్లయినా పంప్ అవుతాయి అవి.
చెమటకు కంపైతాయా?
ఎందుకైతే చెమట ఏం రాదు, మీరు వాటర్ పోతారు కదా అలా.
కాళ్ళు ఎందుకు అడుగుడు? షూ వేసుకుంటూ.
ఓ చెప్పులు వేసుకపోయినప్పుడే కాలు కడుగుతావు. చెప్పులు వేసుకపోయినప్పుడు అడుగుతాను నేను కాళ్ళు.
నేను చెప్పులు వేసుకుపోయినప్పుడు అడుగుతా. బ్రేక్లో ప్రతిసారి కడుక్కుంటా చెప్పులు వేసుకుపోయినా.
ఇగో ఇగో సోన్ చెర్రీ.
బాగా
ఆ?
బాగా వాళ్ళు అందరూ
బాగా ఎక్కడిది బాగా బాగా ఆడలేదే లేదు.
సూర్య బరబ మంచిగా వచ్చినాయి.
అది మంచిగున్నాయా? ఇగో నా పట్టు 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 పట్టు. మంచిగా లేదా బీరకాయ కర్రీ?
మంచిగా లేదా?
మంచిగా ఉంది, అందుకనే ముక్కలు పెట్టాలని చెప్పిన.
గతగా
ఘోరం పెద్దగా పెడతాను.
ముక్కలు పెద్దగా పెట్టకంటున్నావా?
రెండు ముక్కలు తింటే కథమే అయిపోతుంది.
గట్లా
మళ్ళీ నమ్మలేకపోతే నన్ను తిడుతుంది. నమ్మలే.
వాటర్ బాటిల్ పెట్టినారు.
తెచ్చుకోపో, చెంబులో తెచ్చుకోపో. కానీ కానీ లేస్ కట్టుడు లేట్ అవుతుందనే ఇవి తీసుకొచ్చిన. మళ్ళీ ఇదేంది?
అవి కూడా చదువుతున్నాను.
అవి కూడా చదువుతున్నావా? నీకు కట్టుకోవత్తలేదని తీసుకొచ్చిన. వీటిని రిపేర్ చేసుడే ఇక నీకు ఎప్పుడు పని.
ఎవిటం.
ఎవ్వైనా
దాంట్లో
కొన్ని నీళ్ళు ఇస్తావా?
ఇట్రా, నువ్వు ఇట్రా లేవు, ఇట్రా.
కూర్చోదా వీటి మీద
ఆయిల్ రాసుకోవా? టైం అయింది ఆల్రెడీ
ఎంత అయింది?
7:56. చెర్రీ సోను నడుపు, 7:56 అయింది టైం.
దాంట్లో ముక్కు లేదు గీత బరువు.
ఎల్లుర్రి.
అంత బరువు నీ సైజ్ బాగా.
Bye
bye.
Bye friends.
Bye Nani, జాగ్రత్త, బాయ్.
bye.
పల్లికాయ కావాలా? తింటావా? తినచ్చా నీకు పల్లికాయ?
వద్దు రాదా నూల్చుకొని తింటారు మరి వాటిగా తింటారా?
కొలుసుకో తినాలి.
మమ్మీ, అన్నీ ఏం చెప్పుకొని ఉడకబెట్టు.
ఇవి పచ్చి కాదు,
ఎండిపోయినాయి
ఎండిన పల్లికాయ ఇది. వీటిని వేరుశనక్కాయలు అంటారు కదా కొందరు, మనం ఏమంటాం చెప్పు?
పల్లికాయ.
వేరుశనక్కాయలు అంటారు, శనక్కాయలు అంటారు, శనక్కాయలు అంటారు కొందరు.
శనగకాయలు అంటే వేరే ఉంటాయి, మళ్ళీ ఇవే కడి.
ఏమో శనక్కాయలు అంటారు, మనం అనం.
శనక్కాయలు అంటే వేరే కదా మమ్మీ. ఇంకా
పల్లికాయలే మనం అనేది. మన తెలంగాణ.
మన తెలంగాణ భాష పల్లికాయ. పల్లికాయ వేయించుతున్న ఫ్రెండ్స్ నేను ఇప్పుడు. చూడండి, వేయించడం అయిపోయింది. వర్షం పడి వాతావరణం మొత్తం చాలా చల్లగా ఉన్నది. అప్పటి నుండి వర్షం పడుతుంది ఆఫ్టర్నూన్ నుండి. ఇప్పుడైతే మంచిగా వేడి వేడిగా కొంచెం పల్లికాయ ఏదైనా తినాలనిపిస్తుంది కదా వెచ్చ వెచ్చగా. బజ్జి మిర్చి చేద్దాం అనుకున్నా. మా పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాతనే బజ్జి మిర్చి చేయి మమ్మీ అని అడిగింది. కానీ ఎందుకో నాకు బజ్జి మిర్చి చేయడం నచ్చలేదు, ఇష్టం లేదు. ఎందుకు ఇష్టం లేదు అని అంటే దానికి ఒక రీజన్ ఉంది. ఇప్పుడు వర్షాకాలము, పైగా ఇది ఆషాఢ మాసం కాబట్టి బజ్జి మిర్చి కానీ పూరి కానీ ఇవన్నీ తింటే ఇంకా మార్నింగ్ వేరే ఉంటుంది. అది అసలే ఇంకా మా పిల్లలకైతే అస్సలు పడదు. అందుకని అవసరం లేదు. గోటితో పోయేదాన్ని గుడ్డల దాకా తీసుకొచ్చుకోవడం ఇష్టం లేదు. మళ్ళీ తర్వాత హాస్పిటల్స్ అని అటని ఇటని తిరుగుడు పెద్ద నస అవుతుంది వీళ్ళతోని. మళ్ళీ ఒకదాని తర్వాత ఒకటి ఇక ఇంకా వేరే వేరే స్టార్ట్ అవుతుంది. ఇక జ్వరం దాకా పోతుంది, మళ్ళీ హాస్పిటల్ దాకా పోవాల్సి వస్తుంది. అంతెందుకు రిస్క్ అని పల్లికాయ ఉన్నది కదా ఇంట్లో, అందుకని పల్లికాయ అయితే వేయించుకున్నా. ఏయ్ ఏంటిది అది? ఏంటిది రాదు? గిడేమో చూపిస్తుండే. ఏంటిది అది?
క్లే ఇది.
క్లేనా? క్లే ఎక్కడిది? ఏది
చెయ్యొచ్చు.
ఎరేజర్తో చేయచ్చు మమ్మీ.
ఇదేం సరే ఎరేజర్ ఏం చేసారు?
ఎరేజర్ రాకాలి గట్టి రాకపోతే మళ్ళీ ఒకసారి మళ్ళీ ఒకసారి రాకాలి, వేడి అవుతుంది. మన రాకే రాకూడదు, అది వేడితో అట్లా మెత్త అవుతుంది.
ఎరేజర్లు పైసలు పెట్టిన ఎరేజర్లు ఎవరిది?
మనది కాదు.
ఎవరిదైతే
టెక్నాలజీ సోన్ గాడు ఎవరిదో చేస్తాడు టెక్నాలజీ.
ఇప్పుడు చేసినావా? ఇప్పుడు చేసినావా? స్కూల్లో చేసినావా?
ఇప్పుడే.
చెంపలు వలుగుతాయి గసంటి పనులు చేస్తున్నాడా? ఇంకా చాటి
ఇవి కాదు, అందరు గీకిర్రు స్కూల్లో.
కాదురా, గవ్వెందుకు చేస్తుర్రు మీరు? ఎరేజర్లు వేస్ట్ చేసి వాళ్ళ మమ్మీలు కొట్టరా మళ్ళా?
వాళ్ళే చేయమంటారు, చేసినారు.
వాళ్ళు ఎందుకు ఏమంటారు? మీరు ఏం చేస్తుర్రు? మీరు స్కూల్కి చదువుకోవడానికి పోతుర్రా లేకపోతే ఎక్స్పెరిమెంట్లు చేయడానికి పోతుర్రా?
ఎక్స్పెరిమెంట్స్
ఎక్స్పెరిమెంట్లు అంటే నేనేమన్నా
ఎక్స్పెరిమెంట్స్ ఎక్స్పెరిమెంట్
ఎక్స్పెరిమెంట్ అనలేదురా, ఎక్స్పెరిమెంట్లే అన్నా. ఎక్స్పెరిమెంట్ అనలే నేను ఇప్పుడు ఏమన్నా చెప్, ఎక్స్పెరిమెంటే అన్నా.
ఎక్స్పెరిమెంట్స్. సరే
ఎక్స్పెరిమెంట్ చేయడానికి పోతుర్రా అని అన్నాడు. మీకే అట్లా అనిపించింది.
ఇవేలా
లేపో లేపో తీ.
సోను సోను వాళ్ళు నిరూపించుకున్నాం.
ఇగో
లేవు, నువ్వు అసలు ప్రయోగాలు చేయకు, చెంపలు వాళ్ళు కొడతా. డాడీకి చెప్తా మరి నేను.
నాదా ఇది?
నీది కాకపోతే ఎవరిదైతేందిరా, అట్లా వేయద్దు.
నాది కాదు ఇది. చైన్.